గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఆలయం ఇది చల్గల్లో ఉంది. మా సిస్టర్ని తేమని చెప్పాను. ఈసారి తన వంతు వచ్చింది వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి పూజ చేయడానికి. అందుకే దాన్నే తేమని చెప్పాను నేను. గురుదేవులు ఏం చెప్పారు అంటే, జనాలందరూ మంచి కన్నా చెడు వైపు ఆకర్షితులవుతారని. ఇప్పుడు అలాగే జరుగుతుంది కదా. చల్ల కన్నా ఎక్కువ కళ్ళుని ఇష్టపడతారని చెప్పారు. ఇప్పుడు అందరూ జనాలు కళ్ళుని మందుని చాలా ఎక్కువగా తాగుతున్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన విధంగా మంచిని ఆశ్రయించి ధర్మంగా ఉండి ధర్మం వైపు అడుగులు వేద్దాం. ధన్యవాదాలు.